Hello, hi everyone, welcome to my channel. Aloo fried rice recipe మీకోసం. సో దానికోసం ఆలు పీల్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ ఏం వేయకూడదండి, ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతుంది. సో దాని అంతా కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని కలిపి మంచిగా కలిపేసుకున్న దాన్ని ప్యాన్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై లేదా డీప్ ఫ్రై అయినా చేసుకున్నా పర్లేదు. సో ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పడుతుందండి, ఈజీగానే ఫ్రై అవుతాయి, ఆలు కదా ఇన్స్టెంట్గా. సో ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అడ్జస్ట్ చేసుకొని వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, కొరియాండర్ కానీ పుదీనా ఏదైనా కరివేపాకు ఏదైనా వేసుకోవచ్చు. సో మా పిల్లలైతే ఏది ఎక్కువగా తినరు, కొంచెం పుదీనా వేసాను అనమాట. సో ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా పర్లేదు, లేకపోతే మనం ఇన్స్టెంట్గా పెట్టుకున్న రైస్ అయినా కూడా ఇవన్నీ ఏదైనా పర్లేదు. సో ఇవన్నీ రైస్ అంతా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మళ్ళీ కారము, రైస్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం లైట్గా ధనియా పౌడర్ కానీ చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ చక్కగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఆలు ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కానీ లేదంటే ఆనియన్ లీవ్స్ ఉంటాయి కదా, వాటితోనైనా చక్కగా గార్నిష్ చేసుకోండి. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది ఈ రెసిపీ. డెఫినెట్గా లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేస్తారండి. నేను ఎక్కువగా పిల్లలకి ఇలాంటి ఫ్రైడ్ రైసెస్ పెడుతున్నా, ఎందుకంటే వెజిటబుల్స్ తినట్లేరు. సో ఏ వెజిటబుల్ అయినా ఇట్లా మిక్స్ చేసి ఫ్రైడ్ రైస్లో పెట్టామంటే ఈజీగా తింటారు. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you watching my channel everyone.